Satyadharma darshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. వైశాఖ పురాణం 9వ అధ్యాయం. సతీదేవి యోగాగ్నిలో దేహం విడుచుట. అంబరీషునితో నారదుడు ఇలా అన్నాడు. రాజా, శృతదేవుడు చెప్పిన పిశాచ కథ విని శృతకీర్తి మహామాని ఇక్ష్వాకు రాజైన హేమాంగదుడు అడిగిన వారికి మంచినీళ్ళు ఇవ్వలేదు కనుక చేతక పక్షిగా 3 సార్లు జన్మించి ఆ తరువాత గోడ మీద బల్లిగా పుట్టాడు కదా. యజ్ఞయాగాదులు కొన్ని దాన ధర్మాలు చేసిన అతనికి మంచినీళ్ళు ఇవ్వని దోషానికి చేతపక్షిగాను బల్లిగాను జన్మించవచ్చును. కానీ వేదవేత్తలను సజ్జనులను సేవించినంత మాత్రం చేత కుక్కగా పుట్టాడన్నది నాకు ఉచితంగా అనిపించడం లేదు. సజ్జనులు పూజించకపోతే పుణ్యం లభించదు. అంతే పరపీడనం చేస్తే పాపం వస్తుంది. హేమాంగదుడు అలాంటి పాపం చేయలేదు కదా, మరి 7 సార్లు శునక జన్మలు ఎందుకు ఎత్తవలసి వచ్చింది? ఇదేం నాకు అర్థం కావడం లేదు. దయచేసి నాకు సందేహం తీర్చండి అని అడిగాడు. శృతదేవుడు ఈ విధంగా చెప్పాడు. ఈ విషయాన్నే పార్వతి అడిగితే శివుడు ఆమెకి ఇలా చెప్పాడు.